హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింద ఈరోజు వచ్చిందో శనివారం పదమూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఎన్నిక వంద రూపాయల నుంచి నూట యాభై నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల ముప్పై రూపాయలు అక్కడక్కడ రెండు వందల నలభై రెండు వందల ముప్పై అయితే పోతున్నాయి ఫ్రెండ్స్ టాప్ ధర మార్కెట్ ఇక్కడ ఆరు గంటలకే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్ ఇక్కడ ఆరు గంటలకి స్టార్టింగ్ ధరలు అనమాట ఇవి రేట్లు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియచేస్తాను ఫ్రెండ్స్ ఈ రోజైతే కనుక స్టాక్ కూడా కొంచెం ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది మూడు రోజులు చూసుకుంటే ధరలు అలాగే వెళ్తున్నాయి ఫ్రెండ్స్ మన వీడియో నస్తే లైక్